Jai Veerabrahmendra Swamy. శుభోదయం ప్రభాతకాలం. ఈ పవిత్ర ప్రాతః సమయంలో మనం మొదటగా జ్ఞాపకం చేసుకోవలసింది శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలు, సాక్షాత్తు శక్తి స్వరూపిణి, జగజ్జనని ఈశ్వరీ మహాదేవి. మన పాపాలను పారదోలే పవిత్ర నామం ఈశ్వరీమాత. ఆ అమ్మవారి పేరు పలకగానే లోపలి నిద్రాణమైన శక్తి మేల్కొంటుంది. ఆమె ఆశీర్వాదంతో మొదలుపెట్టిన ప్రతిరోజు విజయం వైపు నడిపిస్తుంది. అందుకే ఈరోజు ఆ మహాదేవి తల్లి జీవితం గురించి సంక్షిప్తంగా తెలుసుకుంటూ ఈ దినాన్ని శుభారంభిద్దాం. జై ఈశ్వరీ జననీ మాత. మీ జీవితాల్లో ఎల్లప్పుడూ ఆమె కటాక్షం ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ చాలాసేపు ఆలస్యం చేయకుండా ఆమె మహిమలోకి ప్రవేశిద్దాం. ఈ దివ్య సందేశం మరెంతో మందికి చేరాలంటే ఒక లైక్ చేసి కనీసం పది మందికి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మన భక్తియుక్తమైన బాధ్యతగా భావిద్దాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ముందే చెప్పినట్టుగా తన కొడుకైన గోవిందయాచార్యులు ఆయన భార్య గిరియమ్మకు సాక్షాత్తు శక్తి స్వరూపిణి ఈ ఈశ్వరీదేవి జన్మించింది. చిన్నప్పటి నుండి ఆటపాటలలో ఆసక్తి లేక అలౌకికమైన స్థితిలో జీవిస్తుండేది. ఈశ్వరీదేవి తన తండ్రిగారి తండ్రిగారైన అంటే తాతగారైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తత్వాలను పాడుకుంటూ ఆనందంలో మునిగిపోయేది. ఒకసారి ఈశ్వరీమాత తండ్రిగారైన గోవిందయాచార్యులు తీవ్రమైన సమాధి స్థితిలోకి వెళ్ళి రెండు రోజుల వరకు కళ్ళు తెరవకపోయేసరికి ఆయన చనిపోయాడేమో అనే భావనతో గిరియమ్మ బంధువులకు కబురు పెట్టి ఏడుస్తూ ఉంది. అప్పుడు ఈశ్వరీదేవి తన తండ్రిగారి దగ్గరికి వెళ్ళి నుదుటిపై తన చేతితో స్పృశించగా ఆయన కనులు తెరిచి, అమ్మా ఈశ్వరి, నువ్వు సామాన్యమైన బాలికవి కాదు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జ్ఞానపుత్రికవు. అప్పటికే ఆమె వయసు పన్నెండు సంవత్సరాలు. ఈశ్వరీదేవి తపస్సు చేస్తున్న సమయంలో ఆజానుబాహుడైన ఒక వ్యక్తి విభూది రేఖలు ధరించి, అమ్మా కర్తవ్యాన్ని మరవకు, సమాజాన్ని ఉద్ధరించు అని చెప్పి దీవించి వెళ్ళిపోయారు. ఆ ఆజానుబాహుడు ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మంగారే. తల్లిదండ్రులకు భారమై ఈ సమాజంలో ఎలా బ్రతకాలో తెలియక మదనపడుతున్న సుబ్బయాచారి అనే వ్యక్తికి బ్రహ్మంగారు కలలో కనబడి ఈశ్వరీదేవి వద్దకు వెళ్ళి జీవితం సార్థకం చేసుకోమని చెప్పగా అమ్మవారి దగ్గరికి చేరిన ఆ సుబ్బయాచారిని ఉద్ధరించిన కరుణామయురాలు. వీరబ్రహ్మంగారిలాగే ఈశ్వరీమాత కూడా దేశ సంచారం చేసి జనులకు ఎన్నో మహిమలు చూపిస్తూ కాలజ్ఞాన తత్వాలు బోధిస్తూ చివరికి బ్రహ్మంగారిలాగే సజీవ సమాధి చెందింది. తనను ఆశ్రయించిన భక్తులకు కొంగు బంగారమై నిలిచి తన కరుణా కటాక్షాలతో అందరినీ ఆశీర్వదిస్తున్న ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీ వీర బ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.